నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకరావు. Nandamuri Tejaswini మనందరికీ తెలిసిందే, బాలకృష్ణ గారి ముద్దల కుమార్తె, చిన్న కుమార్తె, అలానే ఎంపీ భరత్ గారి భార్య. మరి ఎప్పుడూ కూడా తేజస్విని గారు మీడియా ముందుకు వచ్చింది లేదు. ఎప్పుడైనా తండ్రి ఏవైతే వర్క్ ఉంటుందో అది చూసుకోవడం, ఇక ఏమనంటే చిన్న చితక పనులు చూసుకోవడం మనం చూస్తున్నాం. బట్ ఫస్ట్ టైం ఆవిడ ఒక జ్యువెలరీ యాడ్ చేశారు. ఈ యాడ్తో అందరి మన్ననలు పొందారు. అంటే నటన వారసత్వాన్ని ఈవిడ అందిపుచ్చుకున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఏంటి ఆ యాడ్, అలానే ఇప్పుడు ఎందుకు ఆ యాడ్లో అంత స్పెషాలిటీ ఏర్పడింది అనేది తెలుసుకుందాం. మన మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, తేజస్విని గారు ఏదైతే యాడ్ చేశారో ఇప్పుడు ఈ యాడ్ ఎవరిది, అలానే ఎందుకు ఈ యాడ్ చేయాల్సి వచ్చింది, ఫస్ట్ టైం ఎందుకు ఆవిడ స్క్రీన్ మీదకి రావాలనుకున్నారు అని ఇలాంటి ఎన్నెన్నో క్వశ్చన్స్ రేస్ అవుతున్నాయి. సో ఏంటి మ్యామ్ ఈ డీటెయిల్స్, ఎవరు ఈ దీనికి పార్ట్నర్ అండ్ ఎందుకు ఈవిడ చేయాల్సి వచ్చింది ఈ యాడ్?
అంటే ఇది వాళ్ళ సొంతం కాబట్టి ఆవిడ ఈ యాడ్లో నటించారని అర్థమవుతుంది.
అంటే ఈవిడ డైరెక్ట్ పార్ట్నరా మ్యామ్?
ఈవిడ డైరెక్ట్ కాదు, వీళ్ళ అత్తయ్య గారు శ్రీమణి మతుకుమల్లి.
ఓకే.
అంటే భరత్ ఉన్నారు కదా, ఎంపీ భరత్, భరత్ వాళ్ళ తల్లిగారు, అంటే తేజస్వినికి అత్తగారు.
ఓకే.
సో అంటే తేజస్విని యాడ్ చేయటమే ఫస్ట్ యాడే. మీ భాషలో చెప్పాలంటే ఇరగదీసిందా, అంతే కదా, అంటే మా భాష కాదు అది.
<laughs> అంతే మేడం, కుమ్మేసింది.
చాలా బాగా చేసింది అమ్మాయి.
అవును
అంటే ముద్దుగా ఉంది అది చూడగానే క్యూట్గా, అంటే ఎంతో మామూలు అనుభవంతో చేస్తారు చూడండి, అది అవలీలగా అలా చేసేసినట్టుగా ఉంది.
అవును మ్యామ్. అవును.
ఫస్ట్ యాడే రావటం కూడా చాలా క్యాజువల్ ఎంట్రీ, ఏదో దానికి అక్కర్లేని ఎలివేషన్స్ ఇవ్వకుండా కదా.
అవును మ్యామ్.
ఒక మామూలు అమ్మాయి ఎలా వస్తుంది, ఏదో క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఫోన్ వచ్చి అక్కడ ఏదో జరుగుతుంటే then she participates, అక్కడ పార్టిసిపేట్ చేసి అది తీసుకునే ఆ రింగు బాగుంది, రింగు పెట్టుకుంటుంది, కారులోకి వెళ్ళాక మళ్ళీ అది గాజు అవుతుంది. అంటే వాళ్ళ దగ్గర ఉండే యూనిక్ డిజైన్స్ చూపించడంలో కూడా చాలా యూనిక్గా చూపించారు.
ఎస్.
మనం ఎన్నో adds చూసాం, అన్నీ కూడా మీకు ఆర్టిఫిషియల్గా ఆ జుట్టు దగ్గర నుంచి ఇట్లా గట్టి ఇది నున్నగా దువ్వేసి, ఎక్కువ మేకప్, ఎక్కువ నగలు, ఆ పిల్ల ఇలాగా ఉంటుంది, ఆ నగలు మోసి మోయగలదా అనే ఒక భయం వేస్తుంది మనకి.
ఎక్కువ నగలు పెట్టేసి. అవును అవును,
అంటే నేను అనేది ఏంటంటేనండి, మీరు మెయింటైన్ చేయాలి కానీ మరీ గుప్పెడు కండ లేకుండా ఎట్లా
నిజమే.
అంటే మీ మీ వ్యక్తిగతమే, నేను కాదని అంటలేక చూడ్డానికి మనకి ప్లెజెంట్గా ఉండాలి.
అవును.
ఒక యాడ్ చూడగానే అబ్బాయి ఎంత బాగుందో ఈ అమ్మాయి, అలాగని నెగిటివ్ వల్గర్గా కమెంట్స్ నేను చెప్పట్లేదు.
అవును అవును.
ఇప్పుడు మీకు తేజస్వి నేను చూడగానే ఒక ముగ్ధలాగా అనిపించింది, అది నేను అనేది, అది రావాలి, ఆ ముగ్ధత్వం రావాలి. అసలు ఇంకొక గొప్ప విషయం ఏంటంటేనండి, ఇది Siddhartha Fine Jewellers.
ఓకే.
ఆ శ్రీమణి గారితో ఇంకా పార్ట్నర్స్ ఉన్నారట, వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఉందిట.
ఓకే.
ఇంకొక పార్ట్నర్ వచ్చి ఆవిడ డిజైనర్ అట.
ఓ
శ్రీమణి గారు ఎంబీబీఎస్ మూర్తి గారి కోడలని కూడా మీకు తెలిసే ఉంటుంది, ఆయన చాలా ఫేమస్ వైజాగ్లో.
అవును. ఓకే.
తర్వాత ఇప్పుడు నాగిని ప్రసాద్ వేమూరి అని ఆవిడ డిజైనర్లో చాలా ఆవిడ షీజ్ ఏమనాలి ఎక్స్పర్ట్ అన్నమాట, శిక్షణ పొందారు ఆవిడ.
Okay.
దీనికి ఈ నగలన్నింటికి కూడా ఆవిడ design, jewellery designer అన్నమాట.
Jewellery designer. Okay ma'am.
తర్వాత వాళ్ళ ఏంటి నందమూరి తమన్ అన్నమాట, ఎందుకంటే భువనేశ్వర్ గారే ఇచ్చేసారు ఆ బిరుదు నందమూరి తమన్ ఇవాళ నుంచి అని.
అవును మ్యామ్.
సో తమన్ సంగీతం అందించారు, బృందా ప్రసాద్ కొరియోగ్రాఫ్ చేశారు, నవీన్ నూలు ఎడిట్ చేశారు, తర్వాత ఆర్ట్ డైరెక్టర్ అవినాష్ కొల్లా, తర్వాత సినిమాటోగ్రాఫర్ అయంకా బోస్ అన్నమాట.
అవును. ఓకే.
ఇంతమంది ఈ యాడ్లో పనిచేశారు. అయితే నా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, అమ్మాయిని నేను చూసినప్పుడే అనుకున్నా అమ్మాయి రావచ్చు కదా సినిమాల్లో కనిపించింది.
అవును.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నందమూరి కుటుంబంలో మొట్టమొదటి మహిళ ఆవిడ సినిమాల్లో ఒక యాడ్ చేయటం.
ఓకే, స్క్రీన్ మీద నటించడం.
సరే మళ్ళీ తీసుకుందాం. నందమూరి కుటుంబంలో మొట్టమొదటిసారి ఆన్ స్క్రీన్ కనిపించిన అమ్మాయి అనుకుంటా.
ఓకే.
ఎందుకంటే వారసులు వచ్చారు కానీ వారసురాలు మొట్టమొదటి ఆవిడ ఆవిడ చెప్పాలంటే.
ఓకే.
సో ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది, ఈమె త్వరలో ఒక సినిమాలో నటించబోతోంది, నటిస్తుంది అనిపిస్తుంది.
అవును.
Because she should. నేనైతే రావాలనే చెప్తా, అంటే సరదాకైనా చేయాలి ఒక రెండు మూడు మంచి సినిమాలు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది, ఒక కాలంలో అంటే మీరు సినిమా ఇండస్ట్రీ బిగినింగ్ కాలంలో అమ్మాయిలు సినిమాల్లోకి రావడానికి భయపడే కాలంలో పెళ్ళైన మహిళలు, పిల్లలున్న మహిళలే హీరోయిన్స్గా రాణించారు.
అవును.
మీరు అంజలీదేవి గారిని తీసుకున్న, భానుమతి గారు, తర్వాత షావుకారు జానకి గారు, జమున గారికి తర్వాత పెళ్ళయింది అనుకోండి, సావిత్రి గారు వస్తూనే విదిన్ నో టైం ఆవిడ పెళ్లి చేసుకున్నారు. అంటే పెళ్ళైనా కూడా వాళ్ళు హీరోయిన్స్గా కొనసాగారు.
అవును.
తర్వాత మీకు నైంటీస్కి వచ్చేసరికి వాళ్ళు పెళ్లి చేసుకున్నామని చెప్పడానికి భయపడేవాళ్ళు. విజయశాంతి అందుకు ఎక్సెప్షన్ కాదు.
అవును.
రోజే చాలా ఫీల్ అయ్యారు ఒకసారి, నా విషయంలో అయితే బదనాం చేశారు నన్ను, మీరు విజయశాంతి గారి గురించి మాట్లాడగలిగారా అని. నిజమే అది. సో నేను అనేది ఏంటంటే ఇప్పుడు మళ్ళా ఆఫ్ లైట్ మీరు గమనిస్తే కనుకైతే హీరోయిన్స్ అందరూ చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుని, అంటే ఇండస్ట్రీలో మంచి పీక్లో ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుని they are continuing. అందులో దీపికా పదుకొనే, ఇంకా చాలామంది, ఐశ్వర్యరాయ్ కావచ్చు, అంతకుముందు చాలామంది ఉన్నారు మనం చూసుకుంటే.
అవును. ప్రియాంక చోప్రా. అవును.
ఇప్పుడు ప్రియాంక అమ్మాయి ఎవరు, ప్రియాంక చోప్రా కావచ్చు, ఇంకా మీరు ఎవరిని తీసుకున్నా అంతే.
ప్రియాంక చోప్రా. అవును మ్యామ్.
అంటే ఇండస్ట్రీలో ఒక మార్పు వచ్చింది. ఒక హీరోయిన్ అంటే పెళ్లి కాకూడదు, అలా టెండర్గా ఉండాలి అనే స్టేజ్ నుంచి పెళ్ళైనా పర్వాలేదు, చక్కటి నటన చూపిస్తే చాలు అనే దానికి వచ్చాం కాబట్టి ఇప్పుడు తేజస్వినికి కూడా ఏ సమస్య ఉండదు నన్ను.
ఉంటే చాలు. కానీ మ్యామ్ ఒకటి, తనకి ఇది ఫస్ట్ యాడ్, అంటే కెమెరా ముందుకి ఇదే మొదటిసారి తను రావడం. కానీ ఆ ఫస్ట్ యాడ్ని కూడా చాలా క్యూట్గా చాలా అందంగా, అంటే ఫస్ట్ ఆ ఎక్స్ప్రెషన్స్ అనేవి అందరినీ కట్టిపడేస్తున్నాయి. అందరూ అంటున్నారు ఎక్కడికి పోతుంది వారసత్వం, ఆడవాళ్ళకి కూడా వచ్చేసింది అని.
అది మంచిదే కదండి. తాత వారు నటవారసత్వం ఈ అమ్మాయికి వచ్చిందేమో మనవరాళ్లలో.
ఏమో.
కదా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ అక్క ఉన్నారు, తను ఎవరు బ్రాహ్మణి, తను బిజినెస్ లో ఉంది అమ్మాయి.
బ్రాహ్మణి గారు. అవును.
కాబట్టి నటనలో ఈ అమ్మాయి వెళ్ళొచ్చు. ఇంతకీ వాళ్ళ అత్తగారు కూడా చాలా మురిసిపోయింది. And I'm so happy.
అవును.
చాలా అంటే చాలా థ్రిల్ అయింది ఆవిడ. నా కోడలు ఇలా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, మా ప్రొడక్ట్ లాంచ్ చేయడం.
అవును.
She was so happy అనమాట. అంటే అత్తగారు మెచ్చుకోవడం పెద్ద విషయం కదా. నీకు ఈ అమ్మాయికి లేదు బాగా.
కానీ డేరింగ్ కూడా ఇది చాలా ఆశ్చర్యం మేడం.
She daring and dashing, చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
అంటే భర్త ఏమో ఎంపీ కదా మేడం, ఈవిడ చూస్తే నాన్న
అంటే సో what, భర్త ఏదైతే ఏంటి, ఇవాళ భర్తతో సంబంధం లేదు. I'm sorry, Tejaswini Tejaswini అంతే.
అంతే.
అక్కడ బాలకృష్ణ కూతురు కాదు, భరత్ భార్య కాదు, తేజస్విని అంతే.
ఎంపీ భరత్ భార్య కాదు.
తేజస్వినిగా తనేంటో అమ్మాయి యాడ్లో ప్రూవ్ చేసుకుంది. మీరు అన్నట్టుగా ఫస్ట్ యాడే అమ్మాయి అంటే అలా అలవోకగా చేసేసింది.
అవును మ్యామ్, చాలా.
అది ఆ చేయటంలో కూడా ఇవాళ అందరి మన్ననలు అందుకుంది. ప్రతి వాళ్ళు రెండు సార్లు మూడు సార్లు చూస్తున్నారు. మీరు కావాలంటే గమనించుకోండి ఎన్ని షార్ట్స్ వచ్చేసాయో.
అవును. ఎస్.
నాకు తెలిసి ఎవరికి ఇంతలా వచ్చింది లేదు.
లేదు.
నేను అనేది ఆ సహజత్వానికి దగ్గరగా దీన్ని తీయటం వల్ల ఇంతమంది కూర్పు అనేది చాలా అద్భుతంగా ఉందండి. ఆ అమ్మాయి ఫస్ట్ క్యాజువల్ లుక్ కావచ్చు, తర్వాత తను జ్యువెలరీ వేసుకున్నా కూడా చాలా అందంగా అమరింది అమ్మాయికి. అంటే ఇది వాళ్ళ యాడ్ అయినప్పటికీ కూడా అమ్మాయి బయట వాళ్ళకి చేసినట్టుగా, అంటే ఆ ఒక ప్రొఫెషనల్ గా ప్లస్ ఏదో కొత్తగా మనం ఎవరిదో ప్రోడక్ట్కి చేస్తున్నాం అన్నట్టుగా చేసింది, మంది అనే ఫీలింగ్ లేకుండా.
అవును. Yes.
సో ఇంకా ఆవిడకి చాలా ఆఫర్స్ వచ్చాయని తెలుస్తుంది. సో ఆవిడ adds కంటిన్యూ చేస్తూనే మంచి సినిమాల్లోకి రావాలి, మంచి హీరోయిన్గా ఆవిడ ఆ తండ్రికి మంచి పేరు తీసుకురావాలి బాలకృష్ణ గారికి అని కోరుకుంటున్నాను.
Okay, thank you so much ma'am.
Thank you.